నువ్వు నువ్వు బట్టలు అమ్మాయి అమ్మాయి చేపట్టుకుంటాను పట్టుకోవడానికి ఎవరో ఎవరు నేను ఎవరైనా మా మున్సిపాలిటీ కౌన్సిల్ నేను ఎక్కడ మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ ఎలా తీసుకో తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా పాడు చేస్తావు మేము అమ్మాయి పాత్ర కూర్చుండంటే అమ్మాయి టే అమ్మాయి చేపట్టుకుంటాను మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకుని నువ్వు ఏం చేస్తున్నావు అమ్మాయి పట్టుకు ఏం ఏ చేస్తున్నావు చెప్పు నువ్వు అమ్మాయి చేపట్టుకోండి మా చెప్తాను అమ్మాయి పట్టులే ఇప్పుడు నేను చెప్తా చెప్తారా పోలీసులకు ఫోన్ చేత్తాయి కానీ పోయి వైట్ రాబుద్ నీ ఫోన్ చేయి మీరు చిన్నప్పలని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి మీకు ఎక్కడ మీరు అడ్రస్ అయితే ఏ ఊరు మీది మీది ఏ ఊరు చెప్పు తుని ఏ ఊరు తుని ఎర్రపేట అదే ఎర్రపేట ఎస్ వాళ్ళు ఎండు బుజ్జి ఎస్ ఇవ్వాలి మలిబుజ్జు అంటే ఒకటే ఏవండి మీరు ఎస్సివాలే కరెక్ట్ ఆమె నువ్వు అదే చేయి పెట్టుకున్నాను మీ బుజ్జి అది కాదు మల్లి బుజ్జి ఎవరన్నా అర్థం అవుతుంది సోషల్ మీడియాలో చెప్తాను మీరు అలా తోటలని ఎందుకు చెప్తే వెళ్తా వస్తాం మా ఇంటికి తీసుకెళ్తున్నాను

బాత్రూమ్ వచ్చా బాత్రూమ్ వస్తావా తాళత్తా ఇవ్వ నువ్వు చెప్తాను చెప్తాను ఎవడో చెప్పు ఎవడు నువ్వు బండి బండి బావలు కూడా చెప్తున్నాను